ఈ నెల వచ్చే నెల ఫిబ్రవరి నాలుగు ఐదు తేదీలలో ఆప్కి ఆవాజ్ రాష్ట్ర జిల్లా మహాసభను నిర్వహించాలని రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. ఇందులో భాగంగానే రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగానే రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉన్న నబీ కరీం హాజరవుతున్నారు. ఈ సభ కడప నగరంలో మంచి ఆహ్లాదమైనటువంటి ప్రాంతాల్లో నిర్వహించాలని, మంచి చైతన్యవంతులైనటువంటి యువతను ఈ కమిటీలోకి తీసుకోవాలని ఒక నిర్ణయం జరిగింది. రోజు జరుగుతున్నటువంటి పరిణామాలు, మైనార్టీల పైన దాడులు జరుగుతున్నాయి, మైనార్టీ వర్గాలపైన దాడులు జరుగుతున్నాయి, దళితులపైన, దళిత వర్గాలపైన, మైనార్టీల క్రిస్టియన్స్ల పైన దాడులు జరుగుతున్నా మనకు కాపాడవలసిన ప్రభుత్వ యంత్రాంగమే మన పైన జులుం చలాయిస్తూ మైనార్టీల పైన జులుం చలాయిస్తుంది, ముస్లింల పైన జులుం. ఈ నేపథ్యంలో భవిష్యత్తు పోరాటాలకు సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మనం నూతన కమిటీలో నూతన ఉత్సాహంతో ముందుకు పోవటం కోసం ఫిబ్రవరి నాలుగు ఐదు తేదీల్లో కడప నగరంలో పెద్ద ఎత్తున మహాసభ నిర్వహించాలని రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగానే రే నాలుగు ఐదు తేదీలో జరుగుతున్నది. ఈ సభను యువత, నగరంలో ఉన్నటువంటి, జిల్లాలో ఉన్నటువంటి యువత పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.